Hi everyone, welcome back to Vinnus sha sweethome. This is Usha. Welcome to daily vlogs. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో డే టు డే వ్లాగ్స్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే మార్నింగ్ డ్రైవింగ్ వెళ్ళాము, దాని తర్వాత వాకింగ్ కూడా చేసేసి ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్తున్నాము. మాకు దగ్గరలోనే చాలా పార్కులు ఉంటాయన్నమాట చుట్టూ. సో మేము ఇక్కడికి వెళ్తాము. మార్నింగ్ వెళ్ళి ఇంకా వాక్ చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ కోసం నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇడ్లీలోకి కారా చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ కారా చట్నీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఏం లేదు, జస్ట్ ఓన్లీ టమాటాస్, అలాగే ఆనియన్, ఇంకా 4 to 5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 to 3 ఎండుమిర్చి, సాల్ట్. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దాని తర్వాత మనం పోపు పెట్టుకుంటాం కదా, అట్లా పోపు పెట్టేసుకొని ఈ చట్నీలో కలిపేసుకోవటమే అంతే. చాలా సింపుల్ ఉంటుంది అండ్ చాలా టేస్టీ కూడా ఉంటుంది. రెగ్యులర్గా ప్రతి దాంట్లోకి ఒకటే చట్నీ తింటూ ఉంటే బోర్ కొట్టేస్తూ ఉంటుంది కదా, దానికోసం నేను ఒక్కరోజు ఒక్కోలా చేస్తూ ఉంటాను. ఒకరోజు పల్లీ చట్నీ చేస్తే ఒకరోజు ఇలా కారా చట్నీ ఇలా చేస్తూ ఉంటే మనకు టేస్ట్ కొంచెం ఇదిగా ఉంటుంది కదా, దానికోసం. ఇంకా ఇక్కడ ఇడ్లీస్ పెట్టడానికి అని చెప్పేసి ఫస్ట్ అయితే వెజల్లో వాటర్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేస్తాను. నేను ఇడ్లీ బ్యాటర్ అంతా ఫిల్ చేసుకునే లోపల వాటర్ కొంచెం బాయిల్ అవుతాయి కదా. ఇడ్లీ పిండి ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టాను. యాక్చువల్లీ చాలామంది ఇప్పటికీ కూడా ఇడ్లీ వెజల్స్లో క్లాత్ వేసి చేస్తూ ఉంటారు కదా, అండ్ చాలామంది బియ్యం పిండితో ఇడ్లీలు వేసుకుంటూ ఉంటారు. నాకైతే రవ్వ ఇడ్లీనే ఇష్టం. మీకు ఏ ఇడ్లీ ఇష్టమో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ అలాగే చాలామంది క్లాత్ పెట్టి వేస్తారు కాబట్టి అవి అంటుకోకుండా వస్తాయి. ఇక్కడ మనం క్లాత్ పెట్టి వేయట్లేదు కాబట్టి నేను ఇక్కడ ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేస్తూ ఉంటాను. ఆయిల్ అప్లై చేస్తే ఇలా అంటుకోకుండా వచ్చేస్తాయి అన్నమాట ప్లేట్కి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఇప్పుడు ఇడ్లీ వెజల్స్ని లైక్ డైరెక్ట్ ఎలక్ట్రిక్ కుక్కర్స్లో పెట్టేస్తూ ఉంటారు. రైస్ కుక్కర్స్ ఉంటాయి కదా, అందులోనే వచ్చేస్తాయి ప్లేట్స్. సో అందులోనే పెట్టేస్తూ ఉంటారు. నేనైతే ఇలా వెజల్స్లో ఇట్లా ఇట్లా కుక్ చేస్తాను. మీలో ఎంతమంది ఎలక్ట్రిక్ వెజల్స్ యూజ్ చేస్తున్నారు, ఎంతమంది ఇలా నార్మల్గా ఓల్డ్ మెథడే ఫాలో అవుతున్నారు అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి.
వాటర్ బాయిల్ అయ్యాయి. ఇంకా నేను ఇడ్లీ ప్లేట్స్ని కూడా వెజల్లో పెట్టేసి ఇంకా లిడ్ క్లోజ్ చేస్తున్నాను. ఇంకా చట్నీకి నేను ఆల్రెడీ మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకొని కలుపుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ అట్లా కలిపేసి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ చట్నీ డిష్ అవుట్ చేసేసుకొని మొత్తము స్టవ్ ఇంకా అలాగే కౌంటర్ టాప్ మొత్తం ఇలా తుడిచేస్తాను. ఎందుకంటే మనం పోపు పెట్టిన ప్రతిసారి ఆయిల్ చిందుతూ ఉంటుంది కదా, దాని తర్వాత ఒకసారి ఇలా డ్రై క్లాత్తో ఇట్లా తుడిచేసుకున్నామంటే కొంచెం క్లీన్గా ఉంటుంది. ఏంటివి అని చూస్తున్నారా? పాపడ్స్ని ఇలా కట్ చేశాను, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేశాను. రెగ్యులర్గా ఒకటేలాగా తినడం ఎందుకని అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటాను నేను. లంచ్లోకి ఇవాళ ఇంకా పాపడ్స్ ఫ్రై చేస్తున్నాను. ఇవాళ లంచ్ షూట్ ఏం చేయలేదు, ఎందుకంటే నార్మల్ రెగ్యులర్గా చేసేవే చేశాను. ఇవాళ లంచ్లోకి వైట్ రైస్ అలాగే దాల్, వంకాయ వేసి పప్పు చేశాను. ఇంకా పాపడ్స్ అలాగే బీన్స్ ఫ్రై చేశాను. లంచ్ చేసేసి కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ హెయిర్ అంతా డ్రైగా ఫిజ్జీగా అయిపోయింది. దానికోసం నా hair care routine మీతో ఒకసారి షేర్ చేసుకుందాము అని చెప్పి ఒకసారి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఆయిల్ చేసేసుకుంటాను. హెయిర్ మొత్తంకి బాగా ఆయిల్ పెట్టేసుకుంటాను, కుదుళ్ళ నుండి అంటే రూట్స్ నుండి మొత్తం ఎండ్స్ వరకు ఫుల్ ఆయిల్ అయితే పట్టి చేస్తాను. నేను హోమ్ మేడ్ ఆయిల్ యూస్ చేస్తాను. ఈ ఆయిల్ రెసిపీని కూడా ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇది మా మమ్మీ చేస్తుంది ఆయిల్ హెయిర్ గ్రోత్ కోసము. మంచి రిజల్ట్స్ ఉంటుందన్నమాట ఈ ఆయిల్తో. ఇంకా నేను ఫుల్ హెయిర్ మొత్తం అప్లై చేసుకుంటాను ఎండ్స్ వరకు. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక 5 to 10 minutes అయితే మన ఫింగర్ టిప్స్తో బాగా మసాజ్ చేసుకోవాలి. స్కాల్ప్ అంతా అలా మసాజ్ చేసుకోవటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి హెయిర్ గ్రోత్కి మనకి యూజ్ అవుతుంది. దానికోసం ఖచ్చితంగా మనము మసాజ్ చేసుకోవాలి. ఇలా ఫుల్గా ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత నూనె అమ్ముకునే దానిలాగా ఒక 1 అవర్ వదిలేసి దాని తర్వాత నేను ట్రెసమే హెయిర్ ఫాల్ డిఫెన్స్ షాంపూతో నేను హెడ్ బాత్ చేస్తాను. నేను రెగ్యులర్గా యూజ్ చేసేది ఇదే. దాని తర్వాత షాంపూ చేసిన తర్వాత మనము డ్యాంప్ హెయిర్ మీద, నేను డ్యాంప్ హెయిర్ మీద ఇట్లా బేర్ అనాటమీ వాళ్ళది అల్ట్రా సూతింగ్ హెయిర్ మాస్క్ని యూజ్ చేస్తాను. ఇది నాకు చాలా నచ్చింది. దీని స్మెల్ అయితే ఇంకా నేను చెప్పలేను, చాలా బాగా అనిపిస్తుంది నాకు. అండ్ దీని రిజల్ట్ కూడా నాకు చాలా నచ్చింది. నేను ఇప్పటికే ఒక 4 to 5 times దీన్ని యూజ్ చేశాను. ఇది యూజ్ చేసినప్పుడు నా హెయిర్, యూజ్ చేయనప్పుడు నా హెయిర్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. వీక్లీ వన్స్ నేను ఈ హెయిర్ మాస్క్ని అప్లై చేస్తాను. డ్యాంప్ హెయిర్ మీద దీన్ని అప్లై చేసుకుంటాను. అంటే మరి పూర్తిగా ఆరిపోకూడదు, కొంచెం తడి ఉండంగానే దీన్ని అప్లై చేసుకుంటాను. యాక్చువల్లీ చెప్పాలంటే ప్రతిసారి హెడ్ బాత్ చేసే ముందర ఆయిల్ పెట్టుకొని హెడ్ బాత్ చేస్తే చాలా స్మూత్గా ఉంటుంది హెయిర్. దాని తర్వాత ఈ హెయిర్ మాస్క్ నేను వేసుకుంటాను. హెయిర్కి పార్టిషన్స్ తీసుకొని ఈ హెయిర్ మాస్క్ని అప్లై చేసుకుంటాను. ఈ హెయిర్ మాస్క్ నాకు నిజంగానే చాలా స్మూత్గా చేస్తుంది అనమాట హెయిర్. నాది కర్లీ హెయిరే, కాకపోతే ఈ హెయిర్ మాస్క్ వేసుకున్నప్పుడు నా కర్ల్స్ అనేవి చాలా డిఫైన్డ్గా ఉంటాయి, ఫ్రిజ్ ఉండదు, చాలా నీట్గా కనిపిస్తుంది. ఈవెన్ నేను స్ట్రైటన్ చేసినప్పుడు కూడా ఈ హెయిర్ మాస్క్ యూజ్ చేసి చేసినప్పటికీ, యూజ్ చేయకుండా చేసినప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. యాక్చువల్లీ నేను హెడ్ బాత్ చేసినప్పుడు, ఆయిలింగ్ చేసుకున్నప్పుడు, ఇట్లా హెయిర్ మాస్క్ వేసుకున్నప్పుడు ఎంత హెయిర్ లాస్ ఉంటుంది అని చెప్పి మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. ఆయిలింగ్ చేసుకున్నప్పుడు తీసాను కానీ వీడియో ఆన్ చేయటం మర్చిపోయాను. ఇంకా ఇక్కడ స్టీమర్తో నేను హెయిర్ మొత్తము స్టీమ్ చేసుకుంటున్నాను. ఒక 10 మినిట్స్ అట్లా ఫుల్ స్టీమ్ చేసుకుంటాను, ఎండ్స్ నుండి స్కాల్ప్ వరకు. మరి స్కాల్ప్కి ఎక్కువ పెట్టను, జస్ట్ కొంచెం అలాగా. ఇక మొత్తం ఇట్లా స్టీమ్ చేసుకున్న తర్వాత ఒక 30 మినిట్స్ అలా వదిలేసి దాని తర్వాత వెళ్ళి నార్మల్ వాటర్తో హెయిర్ వాష్ చేసుకుంటాను అంతే. టోటల్గా మొత్తము వాషింగ్, ఆయిలింగ్ అంతా అయిపోయిన తర్వాత నాకు ఇంత హెయిర్ లాస్ అయితే ఉంటుంది. మీకు ఎలా ఉంటుంది అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇది నార్మలా కాదా అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ సెట్ చేసుకుంటే నేను వీడియోస్ పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. For more updates please follow us on Instagram. నేను లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేసి ఫాలో చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. That's it for today's vlog. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Until then, stay positive, stay healthy and stay happy. Thank you for watching and thank you for your time.